కందుకూరి వీరేశలింగం గారిని తలుచుకుంటే ఒళ్ళు పులకిస్తుంది. ఆయన అంటూ ఒకడు లేకపోతే ఆంధ్రదేశంలో స్త్రీకి ఇంత ముందు చూపు వచ్చే అవకాశం కలిగి ఉండేది కాదు అని అనిపిస్తుంది. ఆ పుణ్యాత్ముణ్ణి ఆసరాగా తీసుకుని చాలామంది కన్యాశుల్కం లాంటివి, వరశుల్కం లాంటివి, ఇట్లాంటివి ఎన్ని రచనలు వచ్చినా ఆయన చేసినటువంటి ప్రాచీన సాహిత్యానికి ఒక తిరోగమన రేఖగా, ఆధునిక భావజాలానికి ఒక పురోగమన మార్గంగా కనిపించేటటువంటి గొప్ప వ్యక్తి వీరేశలింగం పంతులు గారు. ఆయన ఒకడెవడో ఒక విధవ వివాహం చేయాలంటేనే గింజుకు చచ్చే స్థితిలో సమాజంలో యాభై నాలుగు విధవ వివాహాలు తాను అనుకున్నాడు, తాను ఆచరించాడు. సమాజం అవసరాన్ని చెప్పడానికి పూనుకున్నాడు. ఈ అవసరం అతనికి కనిపించడానికి కారణం తల్లి. తల్లి వైధవ్యంతో ఇంట్లో ఉండడం, తను పెంచుకున్న పిల్లలకు కూడాను వై ఆమె విధవైన వీడు ఇంకా బ్రహ్మచారిగానే ఉన్నవాడితో వివాహం చేసేలాంటి పరిస్థితి ఆయన తేవడం సమాజంలో చాలా పెద్ద మార్పుకు కారణమైన వాడు. అక్కడి నుంచి ఆలోచన బాగా పెరిగింది. ఈ పెరిగినటువంటి ఆలోచనతో ఇవాళ చాలామంది పిల్లలు బాగా చదువుకునే వాళ్ళు అయ్యారు. ఇంట్లో నుంచి బయటకు వస్తున్నారు, వీధిలోకి తిరగగలుగుతున్నారు, మళ్ళీ మాట్లాడితే కరాటే నేర్చుకుంటున్నారు. వీడికి ఉన్నదల్లా కూడాను శారీరకమైనటువంటి బలం. చదువుకుంటున్న వాళ్ళు వాళ్ళు బాగా ఉన్నారని మీకు అర్థం అవుతుంది. సమానంగా చదువుతున్నారు, సమానమైన సంఖ్య చదువుతున్నారు, ఉద్యోగాల్లో సమానంగా వస్తున్నారు. చాలా పరిణామాలు బాగా వస్తూ ఉన్నాయి. కానీ ఇంకా ఏవో లోపాలు ఉన్నాయి, అవి కూడా తొలగితే బాగుండు అని మనం అప్పుడప్పుడు అనుకునేటటువంటి అవకాశం ఉంది. ఎవరి ప్రాంగణం నుంచి వాళ్ళు తమ కష్టాలు చెప్పుకుంటూ ఉండడం కంటే సామూహిక సమస్యల్ని చెప్పగలిగే స్థితి వస్తే బాగుంటుంది అని అనుకునే వాళ్ళకి చాలా. మీకు ఒక చిన్న మాట, పెళ్ళితో నేను నీకు డబ్బు ఇవ్వడమేమి, నువ్వు డబ్బు తీసుకునేవాడు కావడమేమి కాదు అని, నువ్వు ఇవ్వడమేమి, నన్ను కొనుక్కోవడమేమి, అది కుదరదు అని డబ్బు నిమిత్తం లేనటువంటి పెళ్లిని గురించినటువంటి ఆలోచన చెయ్యాలి అని అంటే ఆడపిల్లలు ఇంకా సంకోచిస్తున్నారనే భయంగా ఉంది. వాళ్ళు సంకోచించనక్కర్లేదు. కథలు నవలలో రాసే వాటిల్లో కూడా ఈ సంకోచం లేనటువంటి సాహిత్యం రావాలి. మరొకటి, ఏ కారణం వల్ల ఇద్దరికి ఉద్యోగాలు ఉన్నాయి, ఇద్దరు సమానంగా జీవిస్తున్నారు, మనం సహజీవనం చేస్తామనుకుంటారు, సహజీవనం బాగానే ఉంది.
కానీ సమస్య ఎక్కడ వస్తుంది అని అంటే, ఆమె గర్భవతి అయితే వీడు మూటాములే సర్దుకుని వెళ్ళిపోతే బేఫర్వాగా ఉన్నటువంటి జీవనం వాడు వెళ్ళిపోవడానికి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. కాబట్టి ఏ కట్టుబడి లేకుండా ఉన్నప్పుడు ఆడమనిషి యొక్క హక్కుని రక్షించేది, సృష్టిని రక్షించేది ఎట్లాగు అన్నది జాగ్రత్తగా ఆలోచించుకోవలసినటువంటి సహజీవనం వరకు స్త్రీల రచనల్లో కనిపిస్తుంది. సహజీవనం నుంచి వచ్చే పరిణామాల్ని రక్షించేటటువంటి స్థితికి ఏం చెయ్యాలో కూడా చూడండి.